హాయ్ అండి, నమస్తే. Anju Telugu Ammai channel vlogs ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే ఈ వీడియోలో చెప్తాను. మీరు ఈ వీడియోను ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను మా వారు కలిసి మార్కెట్కు వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామో ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు అనేవి పోస్తాం కదా, దానికోసం షాపింగ్ అన్నమాట. ఇక్కడ పండగ అంటేనే ముఖ్యంగా చెరుకు గడలు, భోగి పళ్ళు అట్లాంటివే. ఎక్కువగా పిండి వంటలు చేసుకుంటాం, ఎక్కువగా ముగ్గులు కూడా వేసుకుంటాం. సో చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా భోగి పళ్ళు అనేవి పోస్తాము. మినిమం 5 సంవత్సరాల లోపు అంటారు. నేనైతే ప్రతి సంవత్సరం మా పెద్ద బాబుకి, మా చిన్న బాబుకి కంపల్సరిగా భోగి పళ్ళు అనేవి పోస్తాను. ఈసారి అయితే మా పెద్ద బాబు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. మా అమ్మ వాళ్ళు మా పెద్ద బాబుకి భోగి పళ్ళు అక్కడే పోస్తారు. మార్కెట్లో ఎక్కడ చూసినా ఇవే భోగి పళ్ళు, కలర్లు ఇవే ఉన్నాయి.
నా దోస్త.
అవి ఎంతమ్మా? 50యా? ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి నేను ఏమేమి తీసుకున్నానో మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఒక చిన్న గ్లాస్కి భోగి పళ్ళు అనేవి 20 రూపాయలు చెప్పారు. నేనైతే 2 గ్లాస్ భోగి పళ్ళు తీసుకున్నాను. నేనైతే 2 గ్లాస్ భోగి పళ్ళు తీసుకున్నాను. గరక, నవధాన్యాలు, ఆవు పెండ ఇవి కలిపి 50 రూపాయలకు ఇచ్చారు. చాలా రేట్లు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి కలర్స్ అనేవి ఇవే, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ మీకు కలర్స్ చూపిస్తే ఆల్మోస్ట్ 30 కలర్స్ దాకా ఉన్నాయి. వాళ్ళ దగ్గర నేనైతే ఒక 10 కలర్స్ వరకు తీసుకున్నాను.
ఇది బ్లాకా? బ్లాక్ అంటే ఈ కలర్.
ఈ బ్లాక్ కలర్ అనేది మనకు రేర్గా దొరుకుతుంది. సో దొరికినప్పుడు తీసుకోండి. ఇలా రకరకాలుగా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ కలర్ ప్యాకెట్ అనేది 20 రూపాయలు చెప్పారు. మేము 20 రూపాయల ప్యాకెట్స్ కలర్స్ తీసుకున్నాము. కలర్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. Yellow colour, blue colour and pink colour, orange colour, ఇలా రకరకాలుగా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ బాగున్నాయి. ఇక్కడ అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. Baby pink colour, rare colour కూడా ఉన్నాయి. ఇలా ముగ్గుకి కావాల్సిన కలర్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇక్కడ ముగ్గు పిండి కూడా ఉంది. ఇక్కడ నేను వచ్చేసి ఒక 10 కలర్స్ దాకా తీసుకున్నాను. ఇంకా తీసుకుందామని చూస్తున్నా. భోగి రోజు మేమైతే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. భోగి రోజు ఈసారి భోగి అయితే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేసాం. పొద్దున్నే లేచి ముగ్గు అనేది వేసుకొని భోగి స్నానాలు, నలుగు పెట్టుకోవడం, తర్వాత రెడీ అవ్వడం, సాయంత్రం భోగి పళ్ళు, నెక్స్ట్ వచ్చేసి మూవీకి పోయినాం. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ ఇయర్ అయితే మా ఫ్యామిలీతోనే ఎంజాయ్ చేసాం. ఆ వ్లాగ్ మీకు రేపు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.
ఈసారి మాత్రం పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను నేను. ఇక మేము బయలుదేరిపోతున్నామన్నమాట. మీరు చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందంటే చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. ఎందుకంటే అప్పుడే ఊళ్ళోకి పోతారు కదా అందరూ, అటు నుండి వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఇక్కడ నుండి అక్కడికి పోతారు కదా.
మార్కెట్లో ఎక్కడ కూడా చెరుకు గడ అనేది దొరకలేదు. మేము వెళ్ళే దారిలో ఒక చెరుకు బండి అతను ఉన్నాడు. భోగి పళ్ళలో చెరుకు గడ అనేది వేసి భోగి పళ్ళు అనేవి పోస్తాం కదా, అందుకే దారిలో ఆగి చిన్న ముక్క చెరుకు గడను తీసుకున్నాను.
ఫ్లవర్స్ ఎక్కడ ఉన్నాయి? అక్కడ ఉన్నాయా? ఉందా?
పువ్వులకు విపరీతంగా రేట్లు ఉన్నాయి. నేను ఇక్కడ వచ్చేసి విడి పువ్వులను తీసుకున్నాను. కొన్ని బంతి పూలను, కొన్ని చాబంతి పూలను, కొన్ని రోజ్ ఫ్లవర్స్ని తీసుకున్నాను. ఇక్కడ ఒక మూరకి 50 రూపాయలు అని చెప్పారు, కానీ నేను తీసుకోలేదు. కొన్ని విడి పువ్వులను తీసుకున్నాను. మేము వెళ్ళే దారిలో స్వీట్ హౌస్ దగ్గర కొన్ని స్వీట్స్ తీసుకొని వెళ్ళాము. ఈరోజు డే బిఫోర్ భోగి వ్లాగ్ మీరందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ Anju Telugu Ammai vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.